హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు నేను పిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా హెల్తీగా ఉండే ఇది ముడి బియ్యంతోనే ఈరోజు ఉగ్గు తయారీ ఎలానో చూపించబోతున్నానండి. ముడి బియ్యము మనకి చాలా హెల్తీ అండి. ముడి అదే అండి, ఇంగ్లీష్లో బ్రౌన్ రైస్ అంటారు, వితౌట్ పాలిషింగ్ అండి. ఈ బియ్యమే పాలిషింగ్ తర్వాత వైట్ రైస్ వస్తుంది కదండి, అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇది పిల్లలకి చాలా హెల్తీ అని దీంతో చేస్తున్నానండి మా బాబు కోసము. ఇది నేను ఒక టూ గ్లాసెస్ తీసుకున్నానండి. నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా కొలత గ్లాసు, ఆ గ్లాసెస్తోని two glass full of brown rice తీసుకున్నానండి. అదే గ్లాస్తోని ఇప్పుడు నేను చాలా హెల్తీగా ఉండే అన్ని పప్పులు మిక్స్ చేసి ఉన్న ప్యాకెట్ చూపించబోతున్నానండి. ఇది మనకి డీమార్ట్లో దొరుకుతుంది. అన్ని పప్పులన్నీ మిక్స్ చేసి ఉంటాయండి. ఇది వాళ్ళు ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టి ఉన్నాయి. ఇది దీని ప్రైస్ వచ్చేసి కూడా నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నానండి. ఇది హాఫ్ కేజీ ప్యాకెట్. మనకి నార్మల్గా అన్ని పప్పులు కొంచెం కొంచెం ఇవ్వమంటే ఇవ్వరు కదా, ఈ డిమార్ట్లో అయితే ఇలా ఆల్ మిక్సింగ్ ఇది పప్పు ప్యాకెట్ దొరుకుతుందండి. ఇంకా దాంతో ఇప్పుడు two glass full of brown rice తీసుకున్నాను కదండి. ఈ పప్పులన్నీ కలిపి వన్ గ్లాస్ ఫుల్ ఆఫ్ తీసుకుంటున్నానండి. ఈ అన్ని పప్పులు అంటే నేను చూపిస్తానండి మీకు ఏమేం పప్పులు ఉన్నాయో. ఒకటి మైసూర్ దాల్ అంటారు కదా, మైసూర్ దాల్ ఒకటి, ఇది కందిపప్పు, మళ్ళీ పెసరపప్పు. పెసరపప్పు మనకి పొట్టుతో ఉంటేనే పిల్లలకి చాలా హెల్తీ అండి. బ్రౌన్ ఇట్లా బ్లాక్ గ్రామ్ అంటారు కదండి, అవి పొట్టుతోనే తీసుకోవాలండి. ఇది మూంగ్ దాల్ కూడా పొట్టుతోనే తీసుకున్నాము, అదే ఆల్రెడీ అందులో మిక్స్ చేసే ఉన్నాయండి ఆ ప్యాకెట్లో ఇవన్నీ. కానీ పొట్టే చాలా మంచిదండి, పొట్టుతో పాటే ఉండాలి. సో నేను అన్నీ కలిపి ఉన్న పప్పులు ఇవన్నీ ఇంకా పిల్లలకి చాలా హెల్తీ అండ్ స్ట్రాంగ్ కాబట్టి అన్నీ నేను తీసేసుకున్నాను. Half K G packet one ten rupees పడిందండి హాఫ్ కేజీ ప్యాకెట్, ఇందాక స్క్రీన్ పైన చూపించినట్టు. ఇంకా అవి టూ గ్లాస్ ఫుల్ ఆఫ్, ఇదేమో వన్ గ్లాస్ ఫుల్ ఆఫ్ పప్పులు తీసుకున్నాను. ఇంకా నేను కొంతమంది ఆల్రెడీ అవి కడిగి ఆరబోసిన తర్వాత వేయించేసుకుంటారు కదా, నేను ఫస్టే పప్పులు అండ్ బియ్యము అన్నీ కలిపి వేయించిన తర్వాత నేను వాష్ చేస్తానండి. ఎందుకంటే అలా వేయించిన తర్వాత వాష్ చేస్తే ఆ పౌడర్తోనే ఉన్న అవంతా కూడా వాష్ అవుట్ అయిపోతాయి అని చెప్పేసి నేను ఫస్ట్ ఇలా మొత్తం అన్నీ మిక్స్ చేసేసి కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు అండి, ఎక్కువ కూడా వేయించిన అవసరం లేదు, మనకి లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించితే చాలు. అది ఏంట ఎందుకంటే పచ్చి వాసన పోయి మళ్ళీ పిల్లలకి అలా మనము వండేటప్పుడు మంచి టేస్ట్ ఉండిద్ది, ప్లస్ స్మెల్ కూడా బాగుండిద్ది అని ఆ పచ్చివాసన పోయేదాకా మనం వేయించడమే, అంతకు మించి ఏం లేదు. నేను లైట్గా హీట్ అయ్యేంత వరకు అది అన్నీ హీట్ అయ్యేంత వరకు మాత్రమే వేయించుకున్నానండి. ఇంకా ఇలా మనము వేయించి పెట్టేటప్పుడు కొంచెం పౌడర్ టైప్లో కూడా బయటకు వస్తుంది కదండి, అదంతా మనము వన్ టైం వాష్ అవుట్ చేయాలి. మళ్ళీ నాననివ్వద్దండి. ఫాస్ట్గా వాష్ అవుట్ చేసేసి మనం ఒక క్లీన్ క్లాత్ అండి, నేనైతే కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఇది నా చున్నీ. క్లీన్ క్లాత్, పిల్లలకి హైజీన్గా ఉండేలాగా చూసుకోవాలి కదండి. క్లీన్ క్లాత్ తీసేసుకొని దానిపైన ఇలా వన్ టైం జస్ట్ ఒక one two three times wash చేసేసి మొత్తము వైట్ కలర్ వాటర్ వచ్చేంత వరకు వాష్ చేసి ఇంకా మనం ఈ క్లాత్ పైన చాలా పల్చగా ఆరబెట్టుకున్నాం అనుకో అండి, అప్పుడు చాలా త్వరగా ఎండిపోతాయి. అంటే మళ్ళీ మనం హాట్ అది సన్ కింద కూడా పెట్టకూడదండి. ఇది వీళ్ళది ఓన్లీ మన ఎయిర్ డ్రై అంటారు కదా, ఇంట్లో జస్ట్ ఓన్లీ ఇంట్లోనే ఎయిర్ డ్రై చేస్తే చాలు. అలా పల్చగా మొత్తం నేను చాలా పల్చగా అని ఎందుకు అంటున్నానంటే, నేను మళ్ళీ ఇదంతా ఒక క్లాత్ పైన పోసేసి మళ్ళీ పైన ఇంకొక చున్నీ పెట్టేసి నేను కప్పేసానండి. చాలా పల్చటి చున్నీ పెట్టేసి కప్పేస్తే అప్పుడు మనకి డ్రై అయిపోతాయి కదండి. అందుకే చాలా థిన్ ట్రాన్స్పరెంట్ చున్నీస్ ఏమైనా ఉంటే కూడా నేను తీసేసుకొని కప్పేసుకున్నాను. మళ్ళీ ఎక్కువ మందం ఉన్నా కూడా ఎయిర్ డ్రై అవ్వవు కదండి, సో అందుకే చెప్తున్నాను. ఆల్రెడీ ఇదంతా మన మా అమ్మ మన అమ్మమ్మలకి అమ్మ వాళ్ళకి అందరికీ తెలిసే ఉండొచ్చండి. నా ఏజ్ వాళ్ళకి లేకపోతే నాకంటే చిన్న వాళ్ళ కోసం అని ఇంత క్లియర్గా చెప్పడం చెప్తున్నాను. ఇది ఉగ్గు తయారు చేయడము అమ్మ వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు. నేను ఇది పప్పులు కూడా మీరు చూసి తీసుకోండి. మా బాబు అంటే చూసి ఎందుకు అంటున్నా అంటే, కొంతమంది పిల్లలకి ఈ పప్పులు ఇప్పుడే అరగవు, కొంతమందికి జీడిపప్పు, ఈ పిస్తా పప్పు, బాదం పప్పు కొంతమంది పిల్లలకి అరగవు. సో మా బాబుకి అందుకే కొన్ని జస్ట్ ఫస్ట్లో మేము కొంచెం పెట్టి చూసామండి, డైజెస్ట్ అయ్యాయి కాబట్టే నేను మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. సో ఇవి మాత్రం మీరు ఒకసారి లైట్గా మీరు లాస్ట్లో కలుపుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. లాస్ట్లో కలిపేసుకున్న తర్వాత కూడా మీరు అవి తీ యాడ్ చేసుకోవచ్చు కొన్ని డేస్ తర్వాత కూడా, అలా అయినా నో ప్రాబ్లము. ఇంకా ఇవి కూడా లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అంటే ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వీటిని వాష్ చేయనవసరం లేదండి. ఇందాక మనము పప్పుల్ని బియ్యంని మాత్రం వాష్ చేసాం కదా ఇలా బ్రౌన్ వచ్చిన తర్వాత, కానీ వీటిని వాష్ చేయకూడదండి. ఓన్లీ జస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి, మెత్తగా పొడిలాగా కాకుండా ఇలా కొంచెం నూక నూకగా మనము మిక్సీ పట్టుకోవాలండి. అలా అయితే పిల్లలకి మనము రైస్ కొంచెము నూక నూకగా పెట్టినట్టు ఉండిద్దండి. మనం రైస్ పిల్లలకి అంత పేస్ట్ పౌడర్ లాగా చేసుకోకుండా ఇలా మనం రైస్ పెట్టినట్టు ఉండిద్ది. ప్లస్ అవి పౌడర్లో మనము, నేను ఇందాక చూపించడం మర్చిపోయానండి, ఓమా మిక్స్ చేసుకోవాలి. ఈ ఓమా మిక్స్ చేసుకుంటే అదే అండి వాము అంటారు కదా, ఇది ఓమ మిక్స్ చేసుకుంటే వాళ్ళకి డైజెషన్ చాలా బాగా జరిగిద్ది. మనకి ఎంత ఒక నేను ఇప్పుడు ఆ glass full of two glass full of rice and one glass full of పప్పులు తీసుకున్నాను కదా, వాటికి మనము ఒక చిన్న టీ గ్లాస్ అంతా ఓమ తీసుకున్నాం అనుకో, వాళ్ళకి డైజెషన్ కూడా చాలా బాగా ఉండిద్దండి. కడుపు నొప్పి అదంతా కూడా ఉండరు. వామ్ వాటర్ అంటారు కదండి, అదే మనకి ఫుడ్లో మిక్స్ చేస్తే సరిపోయిద్ది. పిల్లలకి రైస్ ఎలా వండాలో కూడా చూపిస్తున్నానండి. ఇప్పుడు మన వాటర్, ఇప్పుడు నేను three table spoon full of powder తీసుకుంటున్నాను కదా, దానికి సరిపడా ఒక tea glass full of water తీసుకుంటే సరిపోయిద్దండి. అందులో తీసుకొని ఈ పౌడర్ మిక్స్ చేసుకోవాలండి. ఫస్టే మిక్స్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకున్నాం అనుకో, అది ఉండలు కట్టకుండా ఉండిద్ది. సో ఫస్టే మనం పౌడర్ అండ్ వాటర్ మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకనివ్వాలండి. చాలా సిమ్లో పెట్టేసి తిప్పుతూ ఉడకనివ్వాలండి. నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా వాటర్, అది టీ గ్లాస్ వాటర్లో మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకున్నాక మళ్ళీ మనము ఒక ఇంకొక చిన్న tea glass full of water తీసేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకొని తిప్పుతూ ఉండాలి. అంటే ఇప్పుడు total two tea glass full of water అనమాట తీసేసుకొని three table spoon of powder తీసేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకో అండి, చాలా బాగా సిమ్లో పెట్టేసి ఇంకా ఈ పౌడర్ మనకి నూక నూక ఉంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని తిప్పుతూ ఉడకనిస్తూ ఉండాలండి. లేదంటే ఉండలు కట్టేస్తాయి ఎక్కడికక్కడికి. మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా స్టిర్ చేసుకుంటూ లైట్గా స్టిర్ చేసుకుంటూ తిప్పుతూ ఉండాలండి. అప్పుడు తిప్పుతూ ఉన్నామనుకో మనకి మన ఇది రైస్ ఉడుకుతూ ఉండిద్ది. బాగా గట్టిగా కాకుండా మనకి ఇట్లా పేస్ట్ కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. మనం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసామనుకో అది ఆరిపోయే కొద్దీ కొంచెం గట్టిగా అయిపోయిద్దండి రైస్. ఇంకా బాగా గట్టిగా అయిపోతే పిల్లలు మింగలేరు. సో అందుకే నేను కొంచెం పల్చగా ఉంచేసుకున్నాను.